ఓం నమో నారాయణాయ. varahi అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈ రోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, మనం ఎంతో ఇష్టంగా varahi అమ్మవారిని పూజిస్తూ ఉన్నాం. అలాగే అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజులలో మంగళవారం, ఆదివారం, శుక్రవారం, పౌర్ణమి తిథి, panchami తిథి, అమావాస్య తిథి, అష్టమి తిథులలో అమ్మవారికి సంబంధించినటువంటి పూజలు, పరిహారాలు, అలాగే బీజ మంత్రాలు, ఏంజల్ నెంబర్స్, స్విచ్ వర్డ్స్ ఇవన్నీ కూడా మన అమ్మవారి మూలంగా చెప్పుకొని ఎంతో లాభం లాభపడుతున్నాం. ఎంతో మంచి మంచి ఫలితాలు అనేటివి మనం పొందుతున్నాం. మనం కోరింది కోరినట్టుగా నెరవేర్చే అమ్మవారి మంత్రాలు ఎన్నో చూసాం. అలాగే ఈ రోజు కూడా మనం చూడబోయే ఒక mantram గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. అది ఏంటి అంటే, మనం ఏ విషయమైనా మనస్ఫూర్తిగా ఈ mantram అనేది చెప్పుకొని మనం కోరుకున్నట్లయితే అది తప్పకుండా మనకు మంచి ఫలితాలను తెచ్చిపెడుతుంది. ఒక ఐదు రోజులు మనం వరుసగా ఈ మాట అనేది గట్టిగా మనం నమ్మకంతో మనం ఏదైనా సరేనండి ఒక మాట అనేది పదే పదే మనం చెప్పుకుంటూ మన మనసులో లోతులో నుంచి మనం గట్టి నమ్మకంతో, గట్టి సంకల్పంతో మనం ప్రతిరోజు అంటే ఒక తొమ్మిది రోజులు మనం చెప్పుకుంటూ ఉన్నట్లయితే అది మన మైండ్లో చేరిపోతుంది. అంత పవర్ అనేది ఉంటుందన్నమాట. పదే పదే మనం చెప్పడం వల్ల దానికి శక్తి అనేది ఏర్పడి ఖచ్చితంగా జరిగే తీరుతుంది. దానికి అమ్మవారి ఆశీర్వాదం ఉంటుంది, ప్రపంచ శక్తి ఆశీర్వాదం ఉంటుంది, అలాగే మన తుల కులదైవం కానివ్వండి, అందరి ఆశీర్వాదం చేకూరి మనకు ఆ సంకల్పం అనేది నెరవేరుతుంది. అది ఏదైనా సరే మనం చెప్పుకునేటప్పుడు నమ్మకంతో చెప్పుకోవాలి ఫ్రెండ్స్. నాకు జరుగుతుంది, అమ్మవారు నాకు జరిపిస్తారు, ఇది జరిగే తీరుతుంది అని గట్టి సంకల్పంతో మనం పదే పదే చెప్పడం వల్ల ఇటువంటి ఒక విషయమైనా సరే మనకు ఖచ్చితంగా నెరవేరుతుంది. అది ఏ టైంలో చెప్పుకోవాలి, ఆ మంచి మాట ఏంటి అనేది ఈరోజు వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఈ మాట చెప్పుకునేటప్పుడు మనం ఏంటి అంటే నియమంగా ఉండాలా, నిష్టగా ఉండాలా అంటే ఏమీ అవసరం లేదండి. మనం ఏ పని చేసుకునేటప్పుడైనా చెప్పుకోవచ్చు, అలాగే ఏ టైంలోనైనా చెప్పుకోవచ్చు, నాన్ వెజ్ తిని కూడా చెప్పుకోవచ్చు, పీరియడ్స్ టైంలో ఉండి కూడా చెప్పుకోవచ్చు, లేదంటే మనం స్నానం చేయలేదంటే స్నానం చేయకపోయినా పర్వాలేదు అప్పుడు చెప్పుకోవచ్చు. ఏ టైంలోనైనా ఏ పరిస్థితుల్లోనైనా చెప్పుకోవచ్చు. మనం చెప్పుకునే మాట ఏ మాట అయినా సరేనండి, ఇది జరుగుతుంది, ఇది చాలా పెద్ద విషయమైనా సరే అమ్మవారు మనకు జరిపిస్తారు, ఇది జరగడం మనకు ఎంతో అవసరం, ఇది జరిగితేనే మాకు తర్వాత కార్యం అనేది ఫలిస్తుంది అనే మనం మనసులో గట్టిగా అనుకొని మనం చెప్పుకునే మాట ఎలా ఉండాలంటే దృఢంగా దృఢ సంకల్పంతో మనం చెప్పుకోవాలన్నమాట. ఈ మాటని మీరు ఏ టైంలోనైనా ఎప్పుడైనా ఉదయాన్నే స్నానం చేసిన వెంటనే చెప్పుకోండి, లేదా కొంచెం టైం ఉంది అన్నప్పుడు మనక టైంలో ఆ ఫ్రీ టైంలో అయినా చెప్పుకోండి. లేదు మేము ఉదయాన్నే స్నానం చేసిన తర్వాత చెప్పుకుంటామంటే స్నానం చేసిన తర్వాత అయినా చెప్పుకోండి. స్నానం చేసిన తర్వాత అయితే ఒక ఐదు సార్లు చెప్పుకుంటే చాలు. లేదు మాకు ఇంకా టైం ఉంది అంటే కనుక ఒక రెండు నిమిషాల పాటు చెప్పుకోండి. ఇలా తొమ్మిది రోజులు కంటిన్యూగా అదే టైంలో చెప్పుకోండి. ఫస్ట్ రోజు ఏ టైంలో మొదలు పెడతారో అదే టైంలో ఐదు రోజులు వరుసగా కంటిన్యూ చేయండి. మీకు ఎంత మంచి ఫలితం వస్తుందో మీకే తెలుస్తుంది. లేదు మేము సాయంత్రం వేళల్లో చెప్పుకుంటాం, లేదంటే మేము ఆఫీసులో ఉన్నప్పుడు మీకు ఏదైనా ఖాళీ టైంలో ఉన్నప్పుడు గుర్తొచ్చినప్పుడు ఫోన్లో ఇలా చెప్పుకోవడం కంటే కూడా ఏంటంటే మనం రాతపూర్వకంగా రాస్తే కనుక చాలా అది స్ట్రాంగ్గా ఉంటుందండి, ఇంకా దృఢంగా ఏర్పడుతుందన్నమాట. మనం ఒక గ్రీన్ కలరింగ్ పెన్తో కనుక మనం రాసినట్లయితే అది ఒక పేజీ మనం ఒక పరిహారాలకు కానీ ఒక మంత్రాలకు కానీ పెట్టుకొని ఉంటాం కదండి బుక్లో, ఆ బుక్ పెట్టుకొని దాంట్లో రాసుకోండి. పెట్టుకోని వాళ్ళైతే కనుక ఒక కొత్త బుక్ కానీ తెచ్చుకొని రాసుకోండి, లేదంటే ఒక పేపర్ అయినా పర్వాలేదు, ఆ పేపర్లో రాసుకోండి. ఫస్ట్ రోజు వచ్చి ఒక ఐదు సార్లు రాసుకోండి. గ్రీన్ కలరింగ్ పెన్తో రాస్తే మనకు వశం చేసుకునే శక్తి అనేది ఉంటుందండి. కాబట్టి గ్రీన్ కలరింగ్ పెన్తో రాయండి. లేదు అనుకున్న వాళ్ళు మామూలుగానైనా మామూలుగా బ్లూయింగ్ పెన్ ఉంటుంది కదా, దాంట్లో రాసుకోవచ్చు. ఫస్ట్ రోజు ఒక ఐదు సార్లు రాయండి, రెండో రోజు ఇంకో ఐదు సార్లు రాయండి, మూడో రోజు ఇంకో ఐదు సార్లు రాయండి, అట్లా ఐదు రోజులు రాయండి. ఒకదాని కింద ఒకటైనా రాసుకోవచ్చు, లేదా పక్క పక్కనైనా రాసుకోవచ్చు. ఇలా మీరు రా చెప్పుకున్న దానికంటే కూడా రాసుకుంటే చాలా మంచి ఫలితం ఉంటుందండి. రాసి చూడండి. మనం ఇప్పుడు రాసి పెట్టుకున్నది, మీరు రాసి పెట్టుకున్నది పేజీ ఉంటుంది కదా, బుక్ అయినా పేజీ, దీన్ని ఏం చెయ్యాలనే సందేహం ఉంటుంది చాలా మందికి కూడా. మీరు ఐదు రోజులు రాసిన తర్వాత ఏం చేస్తారంటే అండి, మీరు ఒక దేవుడింట్లో ఒక గదిలో కానీ పక్కనైనా పెట్టేసుకోండి, పూజ చేసే రూమ్లో పక్కన పెట్టేసుకోండి. లేదు అంటే మేము పేపర్లో రాసామండి, పేపర్ ఎట్లయినా పోద్దేమో అంటే పోయినా ప్రాబ్లం లేదు, అది చినిగిపోయినా కూడా ప్రాబ్లం లేదు, దానివల్ల ఏమీ కాదన్నమాట, అది ఏమీ అవ్వదు పడేసినా కూడా. కాబట్టి తప్పకుండా ఏదో ఒక టైంలో మీరు నిద్రపోయే టైంలో కావచ్చు, లేదంటే ఉదయాన్నే నిద్ర లేచిన వెంటనే కావచ్చు, నీట్గా ఉన్నప్పుడైనా కావచ్చు, నీట్గా లేనప్పుడైనా కావచ్చు, ఈ మాట అనేది మీరు ప్రతిరోజు ఐదు సార్లు రాసి చెప్పుకొని చూడండి ఫ్రెండ్స్. మీరు చేసే ఏ పనైనా, మీరు కోరుకున్న ఏ పనైనా సరే కోరింది కోరినట్లు థౌజండ్ పర్సెంట్ నెరవేరు తీరు నెరవేరే తీరుతుందండి. అమ్మవారి శక్తివంతమైన మాటగా అనొచ్చు, mantram అనొచ్చు. ఆ mantram ఏంటి అంటే సర్వకార్య సాధకం తదాస్తు, సర్వకార్య సాధకం తదాస్తు, సర్వకార్య సాధకం తదాస్తు. అంటే మీరు తలపెట్టే ఏ పనైనా నిర్విఘ్నంగా జరుగుతుంది అన్నమాట. ఈ ఒక్క మాటని మీరు ఈ విధంగా రోజుకు ఐదు సార్లు ఇట పఠించి చూడండి. తొమ్మిది రోజుల్లో మీరు కోరుకున్నది ఏ పనైతే ఉందో అది తప్పకుండా కోరింది కోరినట్లు జరుగుతుంది ఫ్రెండ్స్. మనం ఏదైనా ఒకటి కోరుకుని ఇలా ట్రై చేసి చూడండి, తప్పకుండా జరిగే తీరుతుంది. అమ్మవారి అనుగ్రహం కూడా మీపై ఉంటుంది. అదే ఫ్రెండ్స్ ఈ రోజుటి వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ బాగా యూస్ఫుల్ అవుతుందని చెప్పాను. మీ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మరికొందరి మరికొందరి అమ్మవారి భక్తులకు షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. నేను ఎప్పుడు కొత్త వీడియో పెట్టినా మీ వరకు వచ్చేస్తుంది. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. జై varahi మాత.